అందరికీ హాయ్ అండి. ఇప్పుడు మీకు ఒకటి చూపిస్తాను రండి, చూద్దాం రండి. ఇదిగో ఇది మా సంపండి. ఇందులో చేపలు సడన్గా ఎక్కడి నుంచి వచ్చాయా అని అనుకున్నానండి. ఒకసారి మా పిల్లలు మా ఆయనతో పాటు వెళ్ళి చేపలు తీసుకొచ్చారండి. తీసుకొచ్చినప్పుడు చిన్న చిన్నవి వచ్చినాయని పడేద్దాం అనుకుంటే మా పిల్లలేమో అందులో వేసారంటండి, నాకు తెలీదు. తర్వాత నేను మా ఆయన్ని అడిగితే పిల్లలు అందులో వేసారులే అని అన్నారు. కానీ అవి బతుకుతాయని మాకు తెలియదండి. కానీ అవి అసలు రెండే రెండు ఉన్నాయండి. అదొక రెండు మూడు నెలలు అయింది వాళ్ళు వేసి కూడా. చూస్తే ఏమో ఇప్పుడు సడన్గా ఒక వారం నుంచి ఇదిగో ఇట్లాగా చిన్న చిన్న పిల్లలు కనిపిస్తుందండి. సడన్గా ఇన్ని పిల్లలు ఎక్కడి నుంచి వచ్చినాయో ఏంటో అసలు. ఆ రెండు పిల్లలే ఆ రెండు పిల్లలు వేశారు. ఇప్పుడు ఈ లోటస్ అంతా పెరిగిపోయింది కదండి, ఇందులో ఆ చేపలు కనిపించలేదు పెద్దవి మాకు. ఈ పిల్లలు ఎక్కడి నుంచి వచ్చాయని మా ఆయన్ని అడిగితే ఆయన చెప్పాడండి, పిల్లలు అట్లా వదిలేరప్పుడు వాటి పిల్లలు కావచ్చు అని చెప్పారండి. అసలు నాకు చూస్తే ఆశ్చర్యం వేసిందండి. అసలు ఎన్ని ఉన్నాయో చూడండి ఒకసారి. అవి నేను పొద్దాకలు అటు ఇటు ఊడుస్తా అక్కడే తిరుగుతానండి. నాకు ఇన్ని రోజులు కనిపించలేదు, ఒక వారం నుంచి ఇట్లా కనిపిస్తుంది నాకు. నేనైతే ఇలా చిన్నగా ఎప్పుడు చూడలేదండి ఇన్ని పిల్లల్ని. ఎప్పుడూ పెద్ద చేపలు తీసుకురావటం వండుకోవటమే కానీ ఇట్లా ఇంత దగ్గరగా ఇంత ఇన్ని పిల్లల్ని నేనైతే చూడలేదండి. నాకు చాలా ఆశ్చర్యం వేసింది. మా మేడంకి కూడా తెలియదండి ఇట్లా ఉన్నాయని. మరి మా మేడంకి చెప్తే ఏమంటారో తెలియదండి. చూడండి, మీకు చూపించడం కోసం, క్లియర్గా కనిపించడం కోసం గిన్నెలోకి తీసి చూపిస్తున్నానండి. మళ్ళీ తర్వాత అందులోనే వేసేస్తాను. చూడండి, ఇలా చూస్తే అసలు ఎంత ఆనందంగా ఉంటుందో, చాలా ఆనందంగా ఆశ్చర్యంగా ఉంటుందండి. అసలు ఇట్లా నేను ఎప్పుడు ఇట్లా చిన్నపిల్లల్ని ఇట్లా చేతిలో పట్టుకొని చూడలేదండి చేప పిల్లల్ని.